నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి హైదరాబాద్కి చెందిన అన్న పేరు అయితే నాగేష్, హైదరాబాద్కి చెందిన నాగేష్ అన్నయ్య అయితే పటాన్ చెరువులో ఉంటారు. అన్నయ్య ఈ బండి చూసి నాకు కావాలని చెప్పేసి అని అయితే ఈ బండి అయితే ఆ రోజు అయితే ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. రైట్, ఇంకా ఎవరైనా చూడని వాళ్ళంటే మరొకసారి అయితే డీటెయిల్స్ చెప్తానండి. Toyota Innova 2.5 G variant అండి, 2015 మోడలు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్, 85,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ పీస్ అండి. ఇది బ్రౌన్ కలర్, ఇది సరిగ్గా కనబడుతుందో లేదో, బ్రౌన్ కలర్ వెహికల్ ఇది. ఈ వెహికల్ నేను ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకైతే 8,50,000 రూపాయలకైతే ఇప్పించాను. ఢిల్లీలో 8,50,000కి ఇప్పించాను. 2015 G version అండి, 85,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ పీస్ అండి, కస్టమర్ వెహికల్ ఇది. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే మీకు వెహికల్ చూపిస్తాను, చూడండి. బ్రౌన్ కలర్ వెహికల్ అండి ఇది, ఇన్నోవా 2.5 G variant. బండితో పాటు అయితే ఇప్పుడు ఒక single key, RC, insurance, pollution xerox పేపర్లు అయితే పంపిస్తున్నాను. ఒరిజినల్ పేపర్స్ అయితే ఎన్ఓసితో పాటు అయితే నేనే తీసుకొని అయితే పంపించేస్తాను. నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ఒక వారం 10 రోజుల్లో అయితే ఎన్ఓసి అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఈ బండి ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉంది. కావాలంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఒక 4 డేస్ బ్యాక్ అయితే నేనైతే పెట్టాను. 85,012 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది 2 ఎయిర్ బ్యాగ్స్ బండి, ఇది చూసుకోవచ్చు. 8 సీటర్ వెహికల్ అండి. ఇప్పుడు ఈ బండి అయితే నేనైతే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను హైదరాబాద్ వరకు. సందీప్ ఇదరాజా, సందీప్ అని ఇతను కంటైనర్ అబ్బాయి. చాలా వీడియోలో నేను పంపించేటప్పుడు చాలా వీడియోలు అయితే ఉన్నాడు. ఓకే సందీప్ ఇదరా. అక్కడ రైట్ సార్, వెహికల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే రౌండ్ చేసి అయితే ఒకసారి చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.5G variant, 2015 model, first owner vehicle. Bonnet కానీ, డిక్కీ కానీ, గ్లాసులు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 85,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ పీస్ అండి. హైదరాబాద్కు చెందిన నాగేష్ అన్నయ్య అయితే తీసుకున్నారు. పటాన్ చెరువులో ఉంటాడు అన్నయ్య అయితే. 8,50,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళు అయితే రాలేదు, ఫుల్ పేమెంట్ చేశారు. ఈ రోజు అయితే ఫుల్ పేమెంట్ అయింది. మొన్న ఒక 2 డేస్ బ్యాక్ అయితే, 2-3 డేస్ బ్యాక్ అయితే ఒక 50,000 రూపాయలు అయితే పంపారు. ఈరోజు ఫుల్ పేమెంట్ అయింది. ఇప్పుడు ఈ బండి నేనైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. Sandeep BMW container అని చెప్పేసి అని వీళ్ళు కంటైనర్ వాళ్ళండి, రెగ్యులర్గా తీసుకెళ్తూ ఉంటారు మన దగ్గర నుంచి బండ్లు. నేను వీళ్ళకే ఇస్తాను బండ్లు, ఎవరికి పడితే వాళ్ళకైతే కంటైనర్లకైతే ఇవ్వను. ఎందుకంటే వీళ్ళు జెన్యున్గా వర్క్ చేస్తారు కాబట్టి నేను వీళ్ళతో అయితే బిజినెస్ చేస్తాను. Okay sir, thank you. ఇంకొక సారీ చెప్పడం మర్చిపోయాను, ఇంకొక XUV 500 నా దగ్గర W10 variant ఒక వెహికల్ అయితే ఉందండి. 2016 model, 2016 model XUV 500 W10 white colour vehicle, కేవలం 40,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. అది ఒక 2 డేస్లో నేనైతే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir, thank you.